హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai Creta E plus variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు అదర్ స్టేట్ కాబట్టి ఈ కారుకి అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్లో ఖమ్మంలో బైపాస్ రోడ్లో వాసిరెడ్డి ఫంక్షన్ హాల్ పక్కన మనకి car Bazar, Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. అక్కడ యాభై కార్ల దాకా అయితే ఉన్నాయి. అక్కడికి వెళ్ళి చూసుకోవాలంటే మీరు అక్కడ చూసుకోవచ్చు. మీరు అమ్ముకోవాలి అనుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయి ఉంటే మన కార్ బజార్కి తీసుకొచ్చి మీ కార్లు పెడితే మీ కార్లు వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. Hyundai Creta E plus variant అండి. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషను, కేవలం యాభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. వందకు వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. టైర్స్ చూసుకున్నట్లయితే అరవై శాతం ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. అలాగే మైలేజ్ ఇరవై రెండు దాకా వన్ లీటర్ డీజిల్కి హైవే మీద మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నాయిస్ ఏం లేదు. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి. అలాగే రివర్స్ కెమెరా ఉంది. ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది. ఒకసారి కార్ యొక్క డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. ఇంటీరియర్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. యాభై వేల కిలోమీటర్లు తిరిగింది. వందకి వంద శాతం జెన్యూన్ రీడింగ్ అండి. చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా రెడ్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఏడు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఏ స్టేట్కైనా ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.